బ్రేకింగ్ చూస్తున్నాం. సంచలన నిర్ణయాల దిశగా ఏపీ కేబినెట్ కొనసాగుతోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా పారిశ్రామికవేత్తలను ఆదుకునేలా ప్రభుత్వ పాలసీ రూపొందించింది. ఈ మేరకు ఎంఎస్ఎంఈ పాలసీలో మార్పులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ వర్గాల పారిశ్రామికవేత్తలకు అదనపు ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు నిర్ణయించింది. విద్యుత్ సహా పలు విభాగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా వర్గ పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని ప్రభుత్వం తీర్మానించింది. అటు ఈఏపీ ప్రాజెక్టులు మినహా ఏపీ సిఆర్డీఏ చేపట్టే పనులకు టెండర్ల పరిమితి పెంపు కోసం నిబంధనల సవరణ ప్రతిపాదనకు ఆమోదం లభించింది. నామినేటెడ్ పోస్టుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో చేసిన చట్టాన్ని వెనక్కు తీసుకుంది. దీంతో పాటు అందులో లోటుపాట్లు సవరించేలా కొత్త చట్టం తెచ్చే ప్రతిపాదనపై కేబినెట్లో చర్చిస్తున్నారు. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో డాక్యుమెంట్ల రిజిస్ట్రేషన్కు డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ ప్రవేశపెట్టే ప్రతిపాదనకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెలలో రెండోసారి జరుగుతున్న ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ ఫోన్ లైన్ అందిస్తారు హరీష్. ఎస్ హరీష్, ఇక చూసుకుంటే ఈ నెలలో రెండోసారి జరుగుతున్న ఈ మంత్రివర్గ భేటీలో కీలక ఎజెండా దిశగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది కేబినెట్. ఇప్పటికే మహిళా పారిశ్రామికవేత్తలకు ఊతం అందించే విధంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి హరీష్?
పవన్, ప్రస్తుతం కేబినెట్ కు సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగానే ప్రధానంగా ఈఏపీకి సంబంధించిన ప్రాజెక్టుకి సంబంధించి మినహాయింపుకు సంబంధించినటువంటి సిఆర్డీఏ చేపట్టేటువంటి పనులకు టెండర్ల పరిమితి పెంపు కోసం నిబంధనల సవరణ ప్రతిపాదనకి కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల వ్యవహారంలో కూడా బీసీ, ఎస్టీ, మైనార్టీలకు సంబంధించినటువంటి యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి చట్టాన్ని వెనక్కి తీసుకోవడంతో పాటు అందులో లోటుపాట్లను సవరించాలని కూడా కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకుంది. ఇక క్యూక్యూబీతో పాటు పనిచేసేటువంటి ఇతర వర్క్లను, సూపర్వైజర్లను అప్గ్రేడ్ చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. వీరితో పాటు సీనియర్ అసిస్టెంట్ కూడా కేడర్ కూడా పదోన్నతి ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. స్టాంప్స్ రిజిస్ట్రేషన్ శాఖలో డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కి సంబంధించి డైనమిక్ క్యూకి డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి సిస్టమ్ ప్రవేశపెట్టే ప్రతిపాదన పైన కూడా కేబినెట్ చర్చించి ఆమోదం తీసుకున్నారు. ఇక తిరుపతి జిల్లాలో చెన్నై, బెంగళూరు పారిశ్రామిక కేడర్లో భూములు కోల్పోయిన వారికి పరిహారంగా ఎకరానికి ఎనిమిది లక్షల రూపాయలు చొప్పున ఇచ్చేందుకు కూడా కేబినెట్ లో చర్చించి ఆమోదం తెలిపారు. ఇక తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నం గ్రామానికి సంబంధించి కోట మండలంలోని కొత్తపట్నం గ్రామ పరిధిలో పరిహారం పెంపుకు సంబంధించినటువంటి కేబినెట్ కూడా ఆమోదం తెలిపారు. ఇక భారత్లో తయారైనటువంటి విద్యుత్, విదేశీ విద్యుత్, విదేశీ మద్యానికి సంబంధించి బీరు, అదేవిధంగా ఎం ఎఫ్ఎల్ స్పిరిట్లపై అదనపు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ ట్యాక్సుల సవరణకు కూడా కేబినెట్ లో చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా పారిశ్రామికవేత్తలకు సంబంధించినంత వరకు కూడా ఆదుకునేందుకు ప్రభుత్వం పాలసీ తీసుకురావాలని కూడా నిర్ణయించారు. ఈ మేరకు ఎంఎస్ఎంఈ పాలసీలో మార్పులతో మార్పులకు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. అదేవిధంగా పారిశ్రామికవేత్తలకు అదనపు ప్రోత్సాహకాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా నిర్ణయం తీసుకున్నారు. విద్యుత్తో సహా పలు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక రాయితీలు కూడా ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు కేబినెట్ లో కూడా ఆమోదం తెలిపినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద కేబినెట్ కు సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి అంశాలకి కేబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఉదయం జరిగినటువంటి కేబినెట్ సమావేశానికి ముందుగా ప్రకటించిన విధంగానే డిప్యూటీ సీఎం pawan kalyan అనారోగ్య కారణంతో ఆయన కేబినెట్ సమావేశానికి హాజరు కాలేదనేటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో జరుగుతున్నటువంటి చర్చకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కేబినెట్ కు సంబంధించినటువంటి చర్చలకు సంబంధించినటువంటి వ్యవహారాలు వీటన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా పొలిటికల్ డిస్కషన్ కూడా మంత్రులతో ముఖ్యమంత్రి నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. So political situation political discussions లో కూడా ప్రత్యేకమైనటువంటి చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఈ వ్యవహారంలో జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలు, వాటి వాటికి సంబంధించి గత ఆరు నెలలుగా జరిగినటువంటి ప్రభుత్వ పాలనకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు, ఇక రాబోయేటువంటి రోజుల్లో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది. ఇందులో భాగంగానే మంత్రులకు సంబంధించినటువంటి ఆయా శాఖలకు సంబంధించినటువంటి పనితీరుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా చర్చించినట్టుగా మనకు తెలుస్తోంది. ఎందుకంటే శాఖల వారీగా మంత్రులకు కమాండ్ ఉండాలన్నటువంటి ఒక అభిప్రాయం ముఖ్యమంత్రి ఇప్పటికే సలహాలు సూచనల రూపంలో మంత్రులకు అందజేశారు. అందులో భాగంగానే శాఖల వారీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్, అక్కడ అధికారులకు సంబంధించినటువంటి పనితీరు, మంత్రిగా చేస్తున్నటువంటి పనితీరుకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిని సమన్వయం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళేటువంటి క్రమంలో ప్రజలకు అందించేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. మొత్తమే చూసుకుంటే కనుక కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. Pawan.
Right Harish, thank you.